హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కీమా అయితే చేస్తున్నాను అనమాట. అంటే కొద్దిగా బద్ధకంగా ఉంది, ఒంట్లో బాగాలేదని చెప్పేసి కొద్దిగా ఫాస్ట్గా అవ్వడం కోసం అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను. అంటే చాలాసార్లు చేశాను. ముందుగా అయితే కీమాని అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ కలిపేసి చేస్తాను అనమాట. అని వేసానండి. దాని తర్వాత ఏమో పసుపు, ఉప్పు, కారం, తర్వాత గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి అన్నీ వేస్తున్నాను అనమాట. ఆ రుచికి తగ్గట్టుగా ఇప్పుడు వేసేసుకుంటున్నాను అన్నీనండి. కరివేపాకు, తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి అయితే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను ఘాట్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ ఇదిగో గరం మసాలా అండి. ఇవన్నీ వేసి ఒకసారి అయితే ఆయిల్ వేసి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేయడం అనమాట. తొందరగా అయిపోతుంది. కొద్దిగా ఒంట్లో అయితే బాగాలేదు, గొంతు బాగా పట్టేసింది అనమాట. సరే అని చెప్పేసి ఇలా కారంగా స్పైసీగా చేసుకోవాలనిపించింది. అసలు వంటగదిలోకి వెళ్ళబుద్ధి కావట్లేదు, కానీ ఏదైనా వేడిగా చేసుకుని తిందామని అనిపించి ఇలా అయితే ట్రై చేశాను. ఇదిగోండి, ఇలా అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టాను అనమాట. కానీ చాలా టేస్ట్ వచ్చిందండి, బాగుంది. గ్రేవీ కూడా వచ్చిందనమాట, గ్రేవీలా కూడా ఉంది. అంటే నూనెలో వేపేసి మిక్సీ అన్నీ కొట్టేసి వేస్తేనే గ్రేవీ రాదండి, ఇలా చేసినా కూడా గ్రేవీ వస్తుంది అనమాట. ఇలా కొద్దిగా మగ్గనించేసి వాటర్ అయితే ముందుగా వేయలేదు, కొద్దిగా మగ్గిపోయాక అప్పుడైతే నేను వాటర్ ఎంత కావాలో అంత తక్కువ చూసుకుని వేసుకున్నాను అనమాట. మరి ఎక్కువ అయిపోయినా కూడా స్టవ్ ఆపాక నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా, వాటర్ వాటర్గా ఉంటుంది అని చెప్పేసి వేయలేదు. ఇలా అయితే అంతా కలిపేసి ఒక ఉప్పు కారం అన్నీ ఒకసారి మళ్ళీ చూసుకొని క్యాప్ అయితే పెట్టేసాను అనమాట. ఒక 3 విజిల్స్ వచ్చాక దాంట్లో చూసారా స్టవ్ ఆపాక అది ఇంకా ఉడుకుతుందనమాట, వాటర్ అయితే ఉంది. ఇంకా కొద్దిగా దగ్గరగా అవ్వాలి అని చెప్పేసి నేను ఇంకా స్టవ్ మీద కాసేపు అయితే ఉంచేసాను. అంటే రోటీలోకి రైస్లోకి కొద్దిగా దగ్గరగా అయితే బాగుంటుంది రోటీలోకి అని చెప్పేసి ఇంకా దగ్గర ఆ చారు అయితే పెట్టాను అనమాట. పక్కన వాము చారు కూడా పెట్టుకున్నాను. ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా అయిపోయింది. క్యారేజీలు కానీ లేదా బయటకి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాము అర్జెంటుగా చేసుకోవాలన్నప్పుడు ఇలా అయితే ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అన్నీ కలిపి పెట్టేసాను నేను, చాలా బాగా అయితే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. అది ఒక గ్రేవీ చూపిస్తాను అనమాట. మామూలుగా ఎలా అయితే వచ్చిందో, అంటే మామూలుగా అన్నీ వేపేసి ఎలా అయితే చేస్తే వస్తుందో అలాగే వచ్చిందనమాట గ్రేవీ అంతాను. చాలా బాగుంది టేస్ట్ పరంగా మాత్రం. ఉప్పు కారం ఏదైనా చేసినప్పుడు ఉప్పు కారం పర్ఫెక్ట్గా పడితే మాత్రం ఆటోమేటిక్గా టేస్ట్ వస్తుందండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.